సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని బీరంగూడ గుట్టపై నిర్మించ తలపెట్టిన శ్రీ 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 అయ్యప్ప స్వామి దేవాలయం తొలి స్లాబ్ నిర్మాణ పనులను బుధవారం ఉదయం ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ప్రారంభించారు. ఆలయ నిర్మాణానికి సంపూర్ణ సహకారం అందిస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ ప్రజాప్రతినిధులు, సీనియర్ నాయకులు, ఆలయ నిర్మాణ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
తస్మై సమస్త వేదార్థ విదే నమః.
ఏ పేరేమేమి?
నవీన్ కుమార్ సుజాతానాం దేశ్యామదగోత్రోద్భవస్య సుబ్రహ్మణ్య గోత్రోద్భవస్య ఋషికేశరెడ్డాం దేశ్య వృక్షగోత్రోద్భవస్య రాధారాం దేశ్య పైడిపాల గోత్ర రాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మ
ఇవాళ
దేవన్
తీసుకొని అయ్యప్ప ఆలయం నిర్మాణం జరుగుతూ ఉన్నది. భక్తుల సహకారము, డోనర్ల సహకారంతో ఇది ముందుకు సాగుతూ ఉన్నది. ఇంచుమించు 3 కోట్ల రూపాయలతోటి దీన్ని టెంపుల్ నిర్మాణం పూర్తి కావడానికి అంచనాలు ఉన్నాయి. తప్పకుండా దీన్ని పూర్తి చేసి అయ్యప్ప భక్తులు,
అందరూ కూడా ఒకసారి చేయి కడుక్కొని 3 సార్లు నీళ్ళు తాగండి.
జనరల్ పబ్లిక్ భక్తులందరికీ అందుబాటులోకి తీసుకురావడానికి తప్పకుండా అన్ని రకాల సహకరించి ముందుకెళ్తామని తెలియజేస్తా ఉన్నా.
మీ దగ్గర గ్లాస్ ఇచ్చారు కదా, ముందుగా మగవారు ఒకసారి చేయి కడుక్కొని 3 సార్లు నీళ్ళు తాగండి తమలపాకుతో.
ఎందుకంటే పెద్ద ఎత్తున అయ్యప్ప స్వామి భక్తులు మాలలు వేస్తూ ఉంటారు, శివమాలలు వేస్తూ ఉంటారు, అమ్మవారు మాలలు వేస్తూ ఉంటారు. మంచి ఈ పుణ్యస్థలంలో ఇటువంటి ఆలయాలు నిర్మించడం చాలా గొప్పతనం. దీన్ని నిర్ణయించుకొని ముందుకొచ్చిన మల్లేష్ వాళ్ళ టీం అందరికీ, సహకరించిన వారందరికీ పేరు పేరున నేను శిరసు వంచి నమస్కరించుకుని ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే సమాజంలో తనకు వాళ్ళ ధర్మం ఎక్కడ ఉండదు, మన ధర్మాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది.
అందరూ కూడా ఆచమనం చేశారా? నమస్కారం చేసుకోండి. గోవింద సోమసోదన త్రివిక్రమ శ్రీధర ఋషికేశ
కాబట్టి ఇప్పుడున్న జనరేషన్లో సాంప్రదాయాన్ని, ధర్మాన్ని అనేది యూత్ అంతా కొద్దిగా పక్కదారి పడుతూ ఉన్నది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు చేపట్టి రాబో తరానికి మంచి ఆలోచనతో అడుగులేస్తే యువత గిట మన దారిలో నడవడానికి ఆస్కారం ఉంటుంది.
జనార్దన ఉపేంద్ర హరయే శ్రీకృష్ణాయ నమః. రెండు నక్షత్రాలు వాసన చూసి మీ ఎడం చేతి వైపుగా అక్షంతలు వెనక్కి
కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు, ఎటువంటి కార్యక్రమం చేపట్టినా నా వంతు శాసనసభ్యునిగా పెద్ద ఎత్తున సహాయ సహకారాల నుంచి పూర్తి చేస్తానని మీ అందరికీ మాటిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, అలాగే రాజుబాబు ఆయన డోర్కు 3 లక్షల రూపాయలతో డోనర్ చేయడం అంది, వారికి వారి కుటుంబానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అయ్యప్ప స్వామి అన్ని రకాల వారికి ఆశీర్వదించాలని చెప్పి కోరుతా ఉన్నా.
అందరూ కూడా ముక్కు పట్టుకుని 3 సార్లు గాలి పీల్చి వదలండి. ప్రాణాయామం చేయండి. అక్షంతలు చేతిలో పట్టుకోండి. ఇద్దరు కూడా అక్షంతలు ఎడం చేతిలో వేసుకోండి, కుడి చేతిలో.
వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you.